Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ రోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి కర్ణాటక స్టైల్లో కబాబ్ ఎట్లా చేయాలనేది చూపించబోతున్నాను. ఒక బౌల్ అయితే తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, మనం తీసుకునే చికెన్ని బట్టి ఇవన్నీ క్వాంటిటీస్ ఎంత వేయాలి అనేది తెలుస్తుంది అనమాట. నేను మినిమం పావు కేజీ వరకు చికెన్ అయితే తీసుకున్నాను. దానికి సరిపడా ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్, అన్ని హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను అనమాట. మీరు కొంచెం స్పైసీగా ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం స్పైసీనెస్కి తగ్గట్టు కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగును కూడా, మంచి గడ్డ క్రీమీ పెరుగును అయితే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది అప్పుడు. ఇప్పుడు అందులోనే మనము నిమ్మకాయ, ఒక నిమ్మకాయలో హాఫ్ నిమ్మకాయనైతే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చికెన్ తీసుకున్నట్టయితే ఒక నిమ్మకాయ మొత్తాన్ని వేసుకుంటే బాగుంటుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక ఎగ్గును కూడా వేసుకోవాలి. ఎగ్గును పగలగొట్టి వేసుకున్నాను. చికెన్ కబాబ్ మసాలా అనమాట. ఇది ఉన్న వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. లేని వాళ్ళు స్కిప్ చేసుకుంటా పర్వాలేదు, ఉంటే వేసుకోండి. ఒకవేళ దీనికి రీప్లేస్మెంట్ ఏమైనా ఉంది అంటే కబాబ్ పౌడర్ కూడా దొరుకుతుంది, అదైనా వేసుకోవచ్చు. దానికి బదులు చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ పౌడర్ అయితే వేసుకున్నాను. అందులోనే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం వేసేసి ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము బోన్లెస్ చికెన్ని కూడా ఇట్లా వేసుకొని బాగా కలిపి ఒక 2 to 3 hours అయితే బాగా నానబెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా నానబెట్టుకుంటేనే మన చికెన్ కబాబ్ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. సో చూడండి, మీరు ముక్కకి ఇట్లా మళ్ళీ ఒకసారి డిప్ చేసి పైకి లేపి ఇట్లా మంచిగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నట్టయితే మనము అచ్చం బయట కొనుక్కునే కబాబ్ లానే ఉంటుందన్నమాట. అందరి ఇళ్ళల్లో అన్నీ ఉండవు కాబట్టి నేను ఇందులో కబాబ్ పౌడర్ కానీ అన్నీ ఏం యాడ్ చేయట్లేదు. ఈ విధంగా వేసుకున్న తర్వాత చికెన్ జస్ట్ ఒక 5 మినిట్స్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్కి మళ్ళీ కదిలిచ్చి అటువైపు తిప్పి మళ్ళీ ఫ్రై చేసుకోవాలన్నమాట. సెకండ్ టైం నేను మళ్ళీ కొంచెం కలర్ని అయితే యాడ్ చేశాను. కలర్ ఎట్లా వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే వచ్చిందనమాట. విత్ కలర్, వితౌట్ కలర్ కూడా చేశాను. ఈ విధంగా ఈజీగా ఇంట్లోనే కబాబ్ని చాలా ఈజీ వేలో అయితే చూపించాను. మీరు గనక చేసినట్టయితే ఎలా వచ్చింది అనే దాన్ని కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళతో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.